Hi guys, welcome to my channel. Okay, మేము Bangalore నుంచి వైజాగ్కి స్టార్ట్ అయిపోయాం. చూడండి మా లగేజ్ ఎంత ఉందో. సి బ్యాక్గ్రౌండ్ నుంచి అన్నీ వినిపిస్తూ ఉంటాయి అనుకోవద్దు. మా ఆయన మూవీ చూస్తూ రెడీ అవుతున్నారనమాట. Bye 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 guys, bye bye guys, మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ చెప్పు గాయస్.
Bye bye.
All the best కూడా చెప్తున్నారు గాయస్ జనాలు. చూడండి మేము వెళ్తున్నామని ఎంత బాగా రెడీ చేశారు, టెంట్లు గింట్లేసి. Hi guys, waiting at the bus stop. పాపం waiting for the bus. Christmas call సెట్టా?
అంతా సెట్.
ఏంటి వాయిస్ అలాగుంది?
జలుబు చేస్తుంది,
అయ్యో,
జలుబు, ఫీవర్.
ఫీవర్తో బస్ ఎక్కుతున్నావు అయితే. ఎప్పుడు బస్ ఎక్కుతున్నప్పుడు ఇలాగే ఉంటుంది నీకు ఏదో ఒకటి.
ఇక్కడ
My world feels empty without you. ఎవరికి చెప్తున్నావు?
ఎవరు చెప్తాను, నాకు ఇద్దరు ముగ్గురు లేరుగా. ఇద్దరు ముగ్గురు ఉంటే మనం అనుకోవచ్చు. ఎవరితో పడతావు
కావాలా ఇద్దరు ముగ్గురు? అంత గ్యాప్ ఇవ్వకూడదు.
చేసుకునేటప్పుడు ఎందుకంట.
Electric auto waiting for the bus అన్నమాట. వెయిట్ చేద్దాం, టెన్ మినిట్స్లో వస్తుందని చెప్పాడు.
ఏ బస్ చేసావు?
రాజేష్ ట్రావెల్స్. చూడండి గాయస్, పాపం వాటర్ బాటిల్ తీసుకొని రమ్మన్నాను, వాటర్ వాటర్కి వస్తున్నారు తీసుకొని.
బాలేదు, జ్వరం, జలుబు. హాయ్ గాయ్స్, చాలా బాధ అనిపిస్తుంది షేర్ చేయడానికి. మార్నింగ్ హడావిడిలో బస్ టికెట్ బుక్ చేసేటప్పుడు ఏసీ చేయకుండా non A C bus tickets book చేశాను గాయ్స్. చూడండి పాపం. మీ రివ్యూ ఏంటి తేజ దాని మీద?
అయిపోయింది అయిపోయింది, ఇంకేం చేస్తాం, ఇంకేం చేయలేం దాన్ని.
ఫెసిలిటీస్ అన్నీ బాగానే ఉన్నాయి గాయ్స్. టీవీ ఉంది, బెడ్ ఉంది, అలా కిటికీలు ఓపెన్ చేసుకోవాలి. కాకపోతే చూసారా సౌండ్ అలా ఉంటుంది అన్నమాట. ఏ సౌండ్ అయినా వినిపిస్తుంది. రన్నింగ్లో బాగానే ఉంటుంది కానీ ఎక్కడైనా చిన్నది స్లో అయింది అంటే చాలా దారుణంగా ఉంది. ఈసారికి అడ్జస్ట్ చేసుకో మరి, నేను చేసిన తప్పు. పాపం ముఖం లేకట్లేదు, అసలుకే బాగాలేదు జ్వరం. హాయిగా బస్ ఎక్కి పడుకుందాం అనుకున్నారు గాయస్. ఏం చెప్తాం. బెంగళూరు అవుట్స్కట్లో ఉన్నాం గాయస్. హొస్కోటే రూట్ ఇది. బెంగళూరు అవుట్స్కట్లో ఉన్నామండి. చూడండి, టీవీ ఉంది, అన్నీ ఉన్నాయి, ఒక ఏసీయే లేదు. అలా
సుమక్క సుమక్కల కొడుకు సినిమా పెట్టారు.
ఎస్ గాయస్, సుమక్ సుమక్క వాళ్ళ కొడుకు సినిమా పెట్టారు. ఏదో వెళ్తుంది అలా మొబైల్ చూసుకుంటూ, అలా టీవీ చూస్తూ, అలా బయట క్లైమేట్ చూస్తూ వెళ్ళిపోవడమే. వైజాగ్ వెళ్ళి అప్డేట్ ఇస్తా. దారిదారిలో దిగుతాం కదా, మీకు చూపిస్తానుగా, ఓకేనా?
ఎక్కడ దిగుతావు?
మధ్య మధ్యలో దిగుతాం కదా. నీకెలా అనిపించింది?
దర దర ఉండొచ్చు.
నేను ఫస్ట్ దారి దారిలో దిగుతాం కదా అని.
లేదు, నేను బాగానే ఉన్నాను అయితే.
కంకాల సుమా కొడుకు.
అది గైస్, అలా ఉంది మా పరిస్థితి. దోమలు అలాంటివి ఏమీ లేవు, కానీ కొంచెం ఏసీ ట్రావెలింగ్ అలవాటయ్యి కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంది అంతే.
జాన్ కూడా మెసేజ్ చేశాను.
హైవే కదా, అసలు పార్టీషన్స్ ఎందుకు లేవు హైవేకి?
ఇక్కడ లేదు, ఇక్కడ నుంచి ఇటు తిరుగుతానికి ఎందుకంటే టోల్ గేట్ కదా ముందర అయితే.
ముందు టోల్ గేట్ అగో అక్కడి నుంచి ఉన్నాయి పార్టీషన్స్.
ముందర టోల్ గేట్
ఇక్కడ కటింగ్ లా ఉందే ఫుడ్కి.
జస్ట్ అక్కడ వేసాడు. నెక్స్ట్ ఇలా ఫుడ్ కోర్ట్స్ అన్నీ ఉన్నాయి కదా, జోకుతూ రాలేదు కదా.
అసలు చలే లేదు, తాతయ్య ఏమో వేసుకున్నారు.
ఏంటి ఎంతసేపు హాట్ వాటర్ తెచ్చుకున్నాను.
ఇంకొక వన్ అవర్లో వైజాగ్ రీచ్ అయిపోతాము. వైజాగ్ దగ్గరలో ఉన్నామండి. నిన్నటి వరకు ఫుల్గా వర్షాలంట. చూడండి మేము వస్తున్నాం కదా, ఫుల్గా ఎండగా ఉంది.
అయితే లేదండి ఇంకా
ఇంకొక ten ten minutes ten minute ten to fifteen minutes దూరంలో ఉన్నాం. ఆల్మోస్ట్ రీచ్. ఇప్పుడే గాజువాక దాటాం. పాపం జ్వరం చేసి చూడండి ఎలా అయిపోయింది. ఏం ఏం చెప్తాం. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ రీచ్, ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ అంతే.
Thanks guys.
Thank you so much. Please do subscribe. Subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఎన్ఏడి బ్రిడ్జ్ ఎక్కేసాం, ఎన్ఏడి బ్రిడ్జ్ ఎక్కేసాం గాయ్స్. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ మనం రీచ్ అయిపోయాం. ఎస్, ఎన్ఏడి ఫ్లైఓవర్. ఏంటో ఎన్నో ఇయర్స్ తర్వాత చూస్తున్నట్టుంది. గాయ్స్, బెంగళూరు ల్యాండ్ అయిపోయాం. బెంగళూరు కాదు, వైజాగ్ ల్యాండ్ అయిపోయాం, సారీ. వచ్చేసామన్నమాట. నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. He's driving, నేను మమ్మీ దగ్గరికి వెళ్తున్నా. I'm so excited to see my mamma. కొంచెం ట్రావెలింగ్ కదా, వేడి చేసింది. కొంచెం బొండలు తాగుదామని ఆగామన్నమాట. కొబ్బరి బొండం తాగుదాం, కొబ్బరి బొండం తాగుదామని దిగాం గాయ్స్. అవ్వట్లే, అదిగో ఇప్పుడుంది ఆప్షన్, ఇందాక లేదు.
కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. బాగా వేడి వేడి బాగుంటుంది.
సింహాచలం కొండలవి.
ఓయ్ నీకు ఎలాంటి చూడు.
సేమ్ కూడా.
వచ్చాను నేను మా మమ్మీల ఇంటికి. అదిగోండి, అగోండి అగోండి, అక్కడే ఉంది మా మమ్మీ. అగోండి నా పెట్స్.
Hi friends.
వచ్చాం. వెళ్ళి గేట్ తీపు, పాపం చూడదు అక్కడి నుంచి ఎలా చూస్తుందో.
అదిగోండి నా పెట్. అది ల్యాబ్, ఇది గోల్డెన్ రిట్రైవర్. హాయ్ నాన్న, హాయ్ నాన్న. నేను వచ్చానని ఎక్సైట్ అయిపోతుంది ఇది. ఓ please do like, share, comment and subscribe to my channel guys. Thank you so much. Bye bye.